ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన గురించి, మా ప్రభుత్వ పనితీరు గురించి, గౌరవ మా ముఖ్యమంత్రి గారి గురించి వారు చేసిన విమర్శలు పూర్తిగా స్వార్థపూరితమైనటివే తప్ప చిత్తశుద్ధితో నిజాయితీగా మాట్లాడిన మాటలు కాదు. నువ్వు జగనన్న చేతుల్లో ఉన్నంతసేపే పదునైన బాణానివి. జగనన్న చేతిలో నుంచి మరొకరి చేతిలోకి పోయిన తర్వాత నీ బాణం పదును తగ్గింది, తగ్గుతుంది, లక్ష్యాన్ని భేదించలేవు. మీ వైపున ధర్మం లేదు, ప్రజా అభిమానం లేదు, స్వార్థం ఉంది, రాజకీయ కాంక్ష ఉందమ్మా. చంద్రబాబు నాయుడు, సోనియమ్మ, రాహుల్ గాంధీ ఆడే నాటకంలో కీలుబొమ్మ అయిపోయినావు, కీలుబొమ్మ అయిపోయినావు. ఎవరికో లాభం చేసేదానికి, ఎవరో ఆడిచ్చినట్టు ఆడడానికి ఈ రాష్ట్రానికి వచ్చినావు తెలంగాణ నుంచి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమాత్రమే కానీ ఉనికి లేదు కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసి, మా మనసును గుండెను రెండు భాగాలు చేసి, సంవత్సరం రోజులు రోడ్డు మీద తల్లులను పిల్లలు మేము ఉద్యమాలు చేస్తే కూడా కనికరం లేని సోనియమ్మ చీల్చి పారేసింది మమ్మల్ని, మా మనసును చంపేసింది. ఆ రోజే మా మనసు చచ్చింది, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో చచ్చింది. అట్టి ఉనికి లేని, ఏమాత్రమే ఉనికి లేని కాంగ్రెస్ పార్టీ కోసం నవ్వొచ్చేది ఏంటంటే, రాజకీయ ఉనికిని పూర్తిగా తెలంగాణలో కోల్పోయిన షర్మిలమ్మకు పెత్తనం. ఇది ఆశ్చర్యం. తెలంగాణలో రాజకీయ ఉనికిని కోల్పోయిన షర్మిలమ్మ ఏమాత్రం ఉనికి లేని కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో బ్రతికిస్తుందంట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించుతుందంట, జగనన్నను పదవీ చిత్తుని చేస్తుందంట. ఇది సాధ్యమవుతుందమ్మా నీకు? జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల హృదయాల నుంచి చెరిపివేయడం నీవు అనుకున్నంత సులభము కాదు, నీకు సాధ్యము కాదు. జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఈ రాష్ట్రంలో ప్రతి హృదయంలోనూ ఉంది సుపరిపాలనగా. ప్రతి పేదవాని హృదయంలోనూ ఓటు కోసం తహతహలాడుతూ ఉంది. ప్రతి తల్లి తన బిడ్డ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మళ్ళీ తెచ్చుకోవాలనుందమ్మా.
కాబట్టి జగనన్న పరిపాలనను తప్పుపట్టడానికి కావలసినటువంటి స్థాయి కానీ అర్హత కానీ మీకు లేదని నా అభిప్రాయం. జగనన్న ప్రభుత్వాన్ని గద్దె దించడానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలు మీ దగ్గర లేఖమెంతైనా లేదనేది నా వ్యక్తిగతమైనటువంటి ప్రస్ఫుటమైనటువంటి అభిప్రాయం. నిన్ను మేము కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా మాత్రమే చూస్తాం. నేటి నుంచి రాజశేఖర రెడ్డి బిడ్డగా మేము చూడదలుచుకోలేదు. ఇక రాజశేఖర రెడ్డి రక్తానికి మీరు నష్టం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని రాసి రంపాన పెట్టినటువంటి సోనియమ్మ చెంత మీరు చేరినారు. మాకు బాధ ఉందమ్మా. రాజశేఖర రెడ్డిని ప్రేమించే మాకు సోనియా గాంధీ కుటుంబం పైన వ్యతిరేకత తీవ్రంగా ఉంది మాకు. కారణం, మీ తండ్రి గారిని ఎఫ్ఐఆర్లో చేర్చింది, మీ అన్నను జైల్లో 16 నెలలు పెట్టింది, మీ అన్నను ఓడించేదానికోసమే రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసింది, మీ అన్నను సర్వనాశనం చేసేదానికి, మీ కుటుంబాన్ని సర్వనాశనం చేసేదానికి కంకణం కట్టుకున్నటువంటి సోనియమ్మ పంచను నువ్వు చేరిన తర్వాత నిన్ను రాజశేఖర రెడ్డి బిడ్డగా మేమెట్లా చూస్తాం? చూడలేం. రాజశేఖర రెడ్డి బిడ్డగా కంటే కూడా నిన్ను సోనియమ్మ పెంపుడు కూతురుగా చూడాల్సి వస్తుంది. ఇక నేటి నుంచి మేము కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా మాత్రమే నిన్ను మేము చూస్తాం. నేటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన మీరు చేసే ప్రతి విమర్శకు సమాధానం మా వైపు నుంచి గౌరవప్రదంగా ఉంటుందనే విషయాన్ని సవినయంగా తెలియజేస్తా ఉన్నా. తెలంగాణలో ఉనికిని కోల్పోయినావు కాబట్టి, తెలంగాణలో రాజకీయాన్ని నడపలేకపోయినావు కాబట్టి పార్టీని విలీనం చేసి వారిచ్చే రాజ్యసభ పదవుల కోసము, వారిచ్చే పిసిసి అధ్యక్ష పదవుల కోసము, రాజకీయ ఉనికి కోసం వారితో నువ్వు సర్దుబాటు అయిపోయినావు తప్ప జగన్మోహన్ రెడ్డి లాగా ఇచ్చిన మాట కోసం ఓదార్పు యాత్ర చేస్తారని చెప్పి అధికారంలో ఉండే సోనియమ్మని వ్యతిరేకించగలిగి జైలు జీవితాన్ని అనుభవించగలిగినాడు. 16 నెలలు 15 నెలలు ప్రజా సంకల్ప యాత్ర చేయగలిగినాడు. ఓటమి చెందిన తర్వాత నిలదొక్కోగలిగినాడు, ప్రభుత్వం లేక రాగలిగినాడు. అధికారంలో ఉండే సోనియమ్మని ఎదిరించిన వాడు మీ అన్న. అధికారం లేని సోనియమ్మ దగ్గరికి పోయి లాలూచిపడిన వ్యక్తివి నీవు. చాలా వ్యత్యాసం ఉంది ఆయనకు ఈమెకు. కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో ఉనికే లేదు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల హృదయాల్లో కాంగ్రెస్ పార్టీ సజీవ సమాధి అయిపోయింది, చచ్చిపోయింది. మా గుండెను రెండు ముక్కలు చేశారు ఎప్పుడో సోనియమ్మ. అక్కసగా రాజకీయ స్వార్థముతో జగన్ను బాధ పెట్టాలనే చేసింది ఆ పని. అట్లాంటి పార్టీకి ఉనికి లేకపోతే ఆ ఉనికి లేని పార్టీకి తెలంగాణలో ఉనికిని కోల్పోయినటువంటి షర్మిలమ్మ గట్టెక్కిస్తుందే? 1% కూడా ప్రయోజనం జరగదు. వీళ్ళు అనుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి నష్టం చేసేదానికోసం సోనియా గాంధీ గారు, షర్మిలమ్మ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి కుట్ర పన్ని ఒక 2% ఓట్లనైనా చీల్చగలిగితే జగన్కు పడే ఓట్లు చంద్రబాబు నాయుడుకు మేలు చేస్తాయి కదా అంటే పరోక్షంగా వీళ్ళందరూ కలిసి జగన్కు నష్టం చేయడం, చంద్రబాబు నాయుడుకు మేలు చేయడం.